మరి ఆట మొదలైంది, ఇది ఆరంభం మాత్రమే, ముగింపు కాదు. ముగింపు వరకు మీరు మిగిలరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి.
mahabubabad జిల్లాలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. జిల్లా వ్యాప్తంగా పోలీసులు 144 సెక్షన్ విధించడం జరిగింది. ప్రధానంగా mahabubabad జిల్లాలో 144 సెక్షన్ పకడ్బందీగా కొనసాగుతుంది. పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. అయితే లగచర్ల గిరిజన బాధితుల కోసం బీఆర్ఎస్ పార్టీ ఈ రోజు mahabubabad జిల్లా కేంద్రంలో మహా ధర్నాకు పిలుపునివ్వడం జరిగింది. ఈ ధర్నాకు బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. అయితే ధర్నా పర్మిషన్ కోసము బీఆర్ఎస్ నేతలు గత 2 రోజులుగా పోలీసుల పర్మిషన్ కోరుతున్నారు. అయితే నిన్న సాయంత్రం వరకు పోలీసులు మహాధర్నాకు పర్మిషన్ ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ శ్రేణులు mahabubabad జిల్లా ఎస్పీ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున ఆందోళనకు దిగడం జరిగింది. మాజీ మంత్రి MLC Satyavathi Rathod, MP Vaddiraju Ravichandra, MLC Takkallapalli Ravinderrao, మాజీ ఎంపీ కవిత శంకర్ నాయక్ తో పాటు బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించడం జరిగింది. మహాధర్నాకు ఎట్టి పరిస్థితుల్లో పర్మిషన్ ఇవ్వాలని బీఆర్ఎస్ నేతలు రాత్రి అర్ధరాత్రి 11:30 వరకు ఆందోళన చేపట్టిన ఎస్పీ పర్మిషన్ అంటే శాంతి భద్రతలకు భంగం కలుగుతుందనే కారణంగా పర్మిషన్ ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ నేతలు రాత్రి 11:30 వరకు ఆందోళన చేపట్టి విరమించడం జరిగింది. mahabubabad జిల్లా వ్యాప్తంగా శాంతి భద్రతలకు భంగం కలుగుతుందనే నేపథ్యంలో జిల్లా ఎస్పీ జిల్లా వ్యాప్తంగా 144 సెక్షన్ విధించడం జరిగింది. అంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఈ పోలీసులు భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేయడం. ప్రధానంగా mahabubabad జిల్లా కేంద్రంలో ఉదయం నుండి భారీగా పోలీసులు మోహరించి ఎక్కడ అంటే ఎక్కడ నలుగురి కంటే ఎక్కువ గుంపులు ఉండకూడదు, నా గుమ్మికూడదు అనే ఆదేశాలు అయితే పోలీసులు జారీ చేయడం జరిగింది. పోలీసుల ఆదేశాలను అతిక్రమించినట్టయితే గట్టి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అయితే పోలీసులు హెచ్చరించడం జరిగింది. అంటే బీఆర్ఎస్ మహాధర్నాకు లగచర్ల గిరిజన బాధితుల కోసం మహాధర్నా నిర్వహించిన తలపెట్టిన మా బీఆర్ఎస్ పార్టీకి పోలీసులు అయితే పర్మిషన్ ఇవ్వలేదు. ఈ నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ అంటే ఎలాంటి ఘర్షణ వాతావరణం, అవాంఛనీయ సంఘటనలు నెలకొనే నేపథ్యం జరిగే అవకాశం ఉండడంతో పోలీసులు భారీ బందోబస్తు 144 సెక్షన్ విధించడం జరుగుతుంది. ఉదయం నుండి mahabubabad జిల్లా కేంద్రంగా పోలీసులు పెద్ద ఎత్తున మోహరించడం జరిగింది. అయితే నిన్న రాత్రి 11:30 వరకు ఆందోళన చేపట్టిన బీఆర్ఎస్ నేతలు వారి ఆందోళన విరమించుకొని హైకోర్టు ద్వారా పర్మిషన్ తెచ్చుకొని మహాధర్నా చేపడతామని బీఆర్ఎస్ నేతలు చెప్పడం జరిగింది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.
బ్రహ్మాండంగా 50,000 మందితోని మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని తప్పకుండా ఇక్కడికి తీసుకొస్తాం. ఇక్కడ గిరిజనులలో ఆత్మవిశ్వాసం నింపే విధంగా, వాళ్లకు మనోధైర్యం ఇచ్చే విధంగా లగచర్ల గిరిజన బాధితులకు అండగా ఉన్నామని చెప్పి ప్రపంచాన్ని చాటే విధంగా మా ప్రోగ్రాం చేసుకో. దాన్ని మీరెవరు అడ్డుకోలేరు, ఇది మీ వల్ల కాదు. అలాగే కాంగ్రెస్ పార్టీ గిరిజన ముసుగులో ఉండే కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు, మీ ముసుగులు తీయండి. గిరిజన బిడ్డలైతే గిరిజనుల కోసం వచ్చి కొట్లాడండి. మీరు ఎందుకు కుంటి సాకులు చెప్తున్నారు? మీరు అక్కడ గుంజుకున్నారు, ఇక్కడ గుంజుకున్నారు అని చెప్పి. ఎస్, మేము వాళ్ళ దగ్గర తీసుకుంటే వాళ్లకు అది ప్రభుత్వ భూమి అయినా వాళ్ళకు కావాల్సిన నష్టపరిహారం ఇచ్చాం, వాళ్ళకు అన్ని రకాలుగా ఆదుకున్నాం, ప్రజలకు ఉపయోగపడే కార్యాలయాలు కట్టాం. కానీ మీలాగా అన్నకు దోచిపెట్టడానికో అల్లుడికి దోచిపెట్టడానికో మేము పరిశ్రమలు తీసుకురాలేదు. రేవంత్ రెడ్డి గారు ఇది గుర్తు పెట్టుకోమని చెప్పి మేము కూడా చూస్తాం. భవిష్యత్తులో హైకోర్టుకు పోతాం, పర్మిషన్ తెచ్చుకుంటాం, బ్రహ్మాండమైన బహిరంగ సభ నిర్వహిస్తాం, మీకు బుద్ధి వచ్చే విధంగా ఈ సభ నిర్వహిస్తాం, ఖబర్దార్ బిడ్డ అని చెప్పి తెలియజేస్తూ, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ జరిగే సభలను కూడా బీఆర్ఎస్ పార్టీ కానీ ఇదే ప్రజా సంఘాలు కానీ ఇవాళ లగచర్ల బాధితులకు అండగా నిలబడ్డ ప్రతి ఒక్కరూ దాన్ని అడ్డుకుంటాం. మీరు ఏ విధంగా నిర్వహిస్తారో ఈ రోజు నుంచి మరి ఆట మొదలైంది. ఇది ఆరంభం మాత్రమే, ముగింపు కాదు. ముగింపు వరకు మీరు మిగిలరనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకో. mahabubabad జిల్లా మరి రేపటి మహాధర్నాకు ఎవరినైతే పిలిపించామో, ఎవరైతే రావాలనుకున్నారో వాళ్ళందరికీ నేను రెండు చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దీన్ని వాయిదా వేస్తాం. దీన్ని హైకోర్టులో ఛాలెంజ్ చేసి పర్మిషన్ వచ్చే వరకు అతి త్వరలో 1, 2, 3 రోజుల్లోనే బ్రహ్మాండమైన బహిరంగ సభ నిర్వహిస్తాం.